హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దీపావళి కానుకగా EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ 7500 అయితే కేంద్రం కీలక నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPS 95 పెన్షనర్లకు దీపావళి కానుక దక్కనున్నట్లు సమాచారం. ఇక EPFO నుంచి కనీస పెన్షన్ పెంపు భారీగా ఉండనున్నట్లు చర్చ కూడా జరుగుతుంది. దీపావళికి ముందు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO పెన్షనర్లకు పెద్ద బహుమతిని ఇచ్చే అవకాశం అయితే ఉంది. కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. వరుస పండుగల నేపథ్యంలో ఉద్యోగ వర్గానికి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం 1995లో ఉద్యోగ పెన్షన్ పథకం 95 అంటే EPS 95 ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద నెలకు కనీసం 1000 పెన్షన్ను అందిస్తుంది. ఈ పెన్షన్ పెంపు దశాబ్దాలు గడిచినా అదే స్థాయిలో ఉంది. ఇక ఇప్పటి వరకు పెరగలేదు. 3 దశాబ్దాలు గడిచిన అనంతరం ఇప్పుడు కనీస పెన్షన్ పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా 11 సంవత్సరాలుగా సవరించలేదు. EPS 95 పెన్షనర్లు కనీస పెన్షన్ పెంచాలని కొంతకాలంగా డిమాండ్ కూడా చేస్తున్నారు. అయితే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అంటే Employees Provident Fund Organisation EPFO Central Board of Trustees అంటే CBT October రెండో వారంలో బెంగళూరులో ఒక ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహించనుంది. ఈ సమావేశంలో EPS 1995 పథకం కింద ఆసక్తిగా ఎదురుచూస్తున్న కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా 7500కు పెంచడంపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ లక్షలాది మంది పెన్షనర్లకు దీపావళి బహుమతి ఇస్తారని కూడా చర్చ జరుగుతోంది. అయితే EPFO కింద ఉద్యోగుల పెన్షన్ పథకంలో నెలవారీ కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం 1000 ఉండగా ఇది 2014 నుంచి ఇప్పటి వరకు సవరించలేదు. దీంతో EPS 95 పెన్షనర్లు తమ కనీస అవసరాలను తీర్చడం కష్టంగా మారింది. ఇది పెన్షనర్లు తీవ్ర అసంతృప్తిలో రగులుతున్నారు. ప్రస్తుతం ద్రవ్యోల్బణంతో ఇబ్బంది పడుతున్న పెన్షనర్ల జీవనోపాధిని మెరుగుపరచడానికి EPS 95 పెన్షన్ను 7500కు పెంచాలని పెన్షనర్లు, కార్మిక సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి.